Everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించవా ఓ చెలి. యశ్వంత్ ఇంటికి వెళ్ళేసరికి సంజయ్ హాల్లోనే వెయిట్ చేస్తూ ఉంటాడు అతని కోసం. లోపలికి వచ్చిన యశ్వంత్ సారీ అన్నయ్య, కొంచెం లేట్ అయింది అని అపాలజీ చెప్తూ, ఒక్క 5 మినిట్స్ అన్నయ్య, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ వెళ్ళి చెప్పినట్టుగానే 5 నిమిషాల్లో వచ్చి సంజయ్తో కలిసి డిన్నర్కి కూర్చుంటాడు. యశ్వంత్కి తినిపిస్తూ తను తింటూ, కన్నా రేపు లంచ్ తర్వాత ప్యారిస్ నుంచి వస్తున్న డెలిగేట్స్తో మీటింగ్ ఉంది, ఇది మనకు చాలా ఇంపార్టెంట్. హా అన్నయ్య, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్యారిస్లో మనం మన బ్రాంచ్ని స్టార్ట్ చేయాలంటే ఈ ప్రాజెక్ట్ ఓకే అయ్యి సక్సెస్ అయితేనే మనం అక్కడ బ్రాంచ్ స్టార్ట్ చేయడానికి వాళ్ళు హెల్ప్ చేస్తారు కాబట్టి, అంతేనా అంటాడు. అంతే, మా కన్నా చెప్పాడు అంటే అది కరెక్ట్ అని అంటాడు నవ్వుతూ. హా, కానీ ప్యారిస్లో మనం బ్రాంచ్ స్టార్ట్ చేయాలి అంటే కనీసం 3 నుండి 4 నెలలు అక్కడే ఉండాలి కదా మనలో ఒకరు అంటాడు కొంచెం డల్గా. అవును కన్నా, తప్పదు కదా, మనల్ని మనం ప్రూఫ్ చేసుకోవాలి అంటే ఒక్కోసారి మనకు కష్టంగా ఉన్నా తప్పదు అంటాడు తమ్ముడు ఎందుకు బాధపడుతున్నాడో అర్థమయ్యి. హా, కానీ ప్యారిస్కి నువ్వు వెళ్ళు అన్నయ్య, వదినమ్మ కూడా అక్కడే కదా ఉంది, ఫ్రీ టైంలో వదినమ్మతో ఉండు. లవ్ చేసుకున్నారు అన్న మాటే కానీ కొద్ది రోజులు కూడా కలిసి లేరు కాబట్టి ఈ టైంలో బాగా యూజ్ చేసుకోండి అంటాడు కన్ను కొడుతూ. కన్నా నువ్వు రాను రాను అల్లరి కన్నయ్యవి అవుతున్నావు అని చిన్నగా నవ్వుతూ తినడం కంప్లీట్ చేసి బెడ్రూమ్కి వెళ్తారు ఇద్దరు. అవును అన్నయ్య, వదినమ్మ స్టడీస్ ఇంకా ఎన్ని రోజులు ఉంది అంటాడు యశ్వంత్ సంజయ్ పక్కన పడుకుంటూ. హా, ఇంకా 5 మంత్స్ ఉంది కన్నా, తన ఎంఎస్ కంప్లీట్ అవ్వడానికి అంటాడు. సరే ఇంకా పడుకో, రేపు చాలా పనులు ఉన్నాయి మనకి అంటాడు. అవును అన్నయ్య, నాకు కూడా నిద్రొస్తుంది అంటూ సంజయ్ మీదకి ఎక్కి పడుకుంటాడు. యశ్వంత్ తల నిమురుతూ సంజయ్ పడుకుంటాడు. మొదటి కలయిక వల్ల వచ్చిన నొప్పులకు కొంచెం లేటుగా నిద్రలేచిన యామిని టైం చూసి అయ్యో అప్పుడే 7 అవుతుందా అంటూ ఫ్రెష్ అయ్యి ముందు కాఫీ కలుపుకొని తాగి తన కోసం టిఫిన్ చేసుకోవడం స్టార్ట్ చేస్తుంది. యశ్వంత్ గారు కూడా ఉండుంటే బాగుండేది, నేను ఆయన కలిసి తినేవాళ్ళం అని కొంచెం ఫీల్ అయ్యి, అవును యశ్వంత్ గారు నాతో కలిసి భోజనం కానీ బ్రేక్ఫాస్ట్ కానీ తినను అని చెప్పారు, ఎందుకంటే వాళ్ళ అన్నయ్యతో కలిసి తినాలి అని అనుకుంటూ, నాతో ఆయన కలిసి తినకపోతే ఏం, నేను వండిన వంట ఆయన తింటే చాలు కదా అనుకుంటూ, కదా అయితే నేను యశ్వంత్ గారి కోసం అలానే వాళ్ళ అన్నయ్య కోసం భోజనం వండి తీసుకెళ్తాను అని ఆలోచించి తన ఆలోచనకి తనే ప్రౌడ్ ఫీల్ అవుతూ, అబ్బా మినీ ఎలా వస్తాయే నీకు ఇలాంటి ఆలోచనలు అని తన్ను తానే పొగుడుకుంటూ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ తిని యశ్వంత్ వాళ్ళ కోసం లంచ్ వండి క్యారేజ్ కట్టి డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. హమ్మయ్య అని నుదుటిని పట్టిన చెమటలు తుడుచుకుంటూ పక్కకు చూసేసరికి ఆఫీస్కి టైం అవుతూ ఉంటుంది.
అమ్మో అప్పుడే ఆఫీస్ టైం అయిందా అనుకొని త్వర త్వరగా మళ్ళీ స్నానం చేసి డ్రెస్ వేసుకొని రెడీ అయ్యి ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది విత్ లంచ్తో. మినీ పాప ఆఫీస్కి వచ్చేసరికి యశ్వంత్ ఇంకా వచ్చి ఉండడు. అమ్మయ్య యశ్వంత్ గారు ఇంకా రాలేదు అనుకొని ఆ రోజు యశ్వంత్ అటెండ్ అవ్వాల్సిన మీటింగ్స్ వాటికి సంబంధించిన ఫైల్స్ కూడా వన్ బై వన్ చెక్ చేసుకుంటూ తెలియనివి మేనేజర్ని అడిగి తెలుసుకుంటుంది. ఇంతలో యశ్వంత్ ఆఫీస్కి వచ్చి డైరెక్ట్గా తన క్యాబిన్లోకి వెళ్ళి ఇంటర్కమ్ ద్వారా యామినికి కాల్ చేసి తన క్యాబిన్కి రమ్మని చెప్తాడు. May I come in sir అంటూ వినిపించిన స్వీట్ వాయిస్కి కమిన్ క్యాండీ అంటాడు. గుడ్ మార్నింగ్ సార్, పిలిచారు అంటుంది. హా మార్నింగ్ అంటూ ఇవాళ మీటింగ్ ఉంది కదా ఎంతకి అంటాడు. 1 మినిట్ సార్ అంటూ తన క్యాబిన్కి వెళ్ళి ఫైల్స్ ఇంకా తను ప్రిపేర్ చేసుకున్న టైం టేబుల్ కూడా తెచ్చుకుని, సార్ ఈ కంపెనీతో 10:30కి మీటింగ్ ఉంది సార్, ఆ మీటింగ్కి సంబంధించిన ఫైల్ అంటూ అందించి ఆ మీటింగ్ అయ్యాక మన కంపెనీతో టైఅప్ గురించి మాట్లాడడానికి AS constructions company MD appointment fix చేసుకున్నారు. ఆ తర్వాత మన కంపెనీ మెయిన్ బ్రాంచ్లో ఆఫ్టర్ లంచ్ మీటింగ్ ఉంది సార్, ఆ మీటింగ్కి మీరు ప్రిపేర్ అవ్వాల్సిన పాయింట్స్ అన్నీ ఈ ఫైల్లో ఉన్నాయి. ఇంకా ఇవి మీరు ఒకసారి చెక్ చేసి సైన్ చేయాల్సిన ఫైల్స్ ఇవి ఇవాల్టివి. మీ టైం టేబుల్ ఇంకా ఏమన్నా యాడ్ చేయాలా సార్ అని అడుగుతుంది మినీ పాప బాబు పిఏ రోల్లో జీవిస్తూ. హా గుడ్ క్యాండీ, ఫస్ట్ డే అయినా కూడా ఎక్స్పీరియన్స్ పర్సన్లా అన్నీ పక్కాగా అప్పజెప్పావు, కీప్ it up, ఇంకా యాడ్ చేయాల్సినవి ఏమీ లేవు అంటూ మినీ చేయాల్సిన వర్క్ చెప్పి ఆమె క్యాబిన్కి పంపించి ఇందాక మినీ మాట్లాడుతున్నప్పుడు తన్ని డిస్టర్బ్ చేసిన క్యాండీస్ని తలుచుకుంటాడు. ఉఫ్ ఏమున్నాయే ఆ క్యాండీలు, రాగానే వాటిని టేస్ట్ చేద్దామంటే వీడికి ఇది తప్ప ఇంకేం పని లేదా అని అనుకుంటావేమో అని సైలెంట్ అయ్యా. అయినా నీ దగ్గరే ఎందుకో కొంచెం ఆలోచించి నువ్వేమనుకుంటావో అని వెనకడుగు వేస్తున్నా, అది ఎందుకో తెలియదు, మేబీ నీ ప్రేమ ఇక్కడ తాకిందేమో అనుకుంటూ తన హార్ట్ మీద చేయి వేసుకుంటాడు. కానీ నీ ప్రేమ నాకు అర్థమైనా కూడా నేను తిరిగి నిన్ను ప్రేమించలేను, నాకు ఈ ప్రేమ లాంటివి నచ్చవు కూడా, కానీ నీకు మాత్రం నా మనసులో ఒక రెస్పెక్టబుల్ ప్లేస్ అయితే ఉంటుంది. మీటింగ్ టైం అయింది అని మేనేజర్ వచ్చి చెప్పడంతో యశ్వంత్ వెళ్ళి అటెండ్ అవుతాడు. యశ్వంత్ మీటింగ్కి వెళ్ళాక గంట తర్వాత ఒక కాస్ట్లీ కార్ వచ్చి ఆఫీస్ ముందు ఆగుతుంది. అందులో నుంచి మన యష్ బాబు కటౌట్కి పోటీగా ఒక వ్యక్తి దిగి స్టైల్గా నడుచుకుంటూ ఆఫీస్లోకి వస్తాడు. అతని వెనక అతని పిఏ కూడా వస్తూ ఉంటుంది. రిసెప్షన్ దగ్గరికి రాగానే, If you are from AS Constructions and have a appointment with your CEO అని అంటుంది అతని పిఏ మాయా. అధ్యక్ష, నేను విన్నవించుకుంటున్న విషయం ఏమనగా నాకు ఆంగ్ల భాష అంతగా రాదు, అంతంత మాత్రమే వచ్చు. కావున తప్పులు ఏమన్నా ఉంటే మన్నించమని కోరుకుంటున్నా అధ్యక్ష. Okay ma'am, just wait a few seconds అంటూ యశ్వంత్ క్యాబిన్కి కాల్ చేస్తుంది రిసెప్షనిస్ట్. కానీ బాబు మీటింగ్లో ఉండటం వల్ల ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయకుంటే బాబు పిఏ అయినా మన మినీ పాపకి కాల్ చేస్తుంది ఆమె. మేడం, CEO sir కోసం ఏఎస్ కన్స్ట్రక్షన్ నుంచి వచ్చారు, సార్కి ఇన్ఫామ్ చేద్దామంటే కాల్ అటెంప్ట్ చేయట్లేదు అంటుంది మినీ పాపతో. సార్ మీటింగ్లో ఉన్నారు, రావడానికి టైం పడుతుంది, వాళ్ళని వెయిటింగ్ రూమ్లో వెయిట్ చేయమని చెప్పండి అంటుంది. ఓకే మేడం, thank you అంటూ కాల్ కట్ చేసి అదే విషయం వాళ్ళతో చెప్తుంది ఆమె. వాట్, అతను వచ్చే వరకు నేను వెయిట్ చేయాలా? అతనికే కాదు నాకు కూడా ఇంపార్టెంట్ మీటింగ్స్ చాలా ఉన్నాయి, నేను అంతసేపు వెయిట్ చేయలేను, అతన్నే త్వరగా రమ్మని చెప్పండి అంటూ గొడవకు దిగుతాడు అతను. రిసెప్షనిస్ట్ ఇంకా అతను పిఏ ఎంత చెప్పినా అరుస్తూ ఉంటే ఆ అరుపులకు మినీ పాప అక్కడికి వచ్చి ఏమైంది అని రిసెప్షనిస్ట్ని అడుగుతుంది. మేడం, సార్ మీటింగ్లో ఉన్నారు, కాసేపు వెయిట్ చేయమని అంటే కుదరదు అంటూ అరుస్తున్నారు మేడం అంటుంది ఏడుపు మొహం పెట్టి ఆ రిసెప్షనిస్ట్. ఓకే నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను అంటూ అతని వైపుకు తిరుగుతుంది మినీ పాప. సార్ అంటూ. అంతవరకు మినీ పాపనే పైనుంచి కింద వరకు కొరుక్కు తినేలా చూస్తున్న అతను సార్ అన్న ఆమె పిలుపుకు ఈ లోకంలోకి వచ్చి ఎస్ అంటాడు. సార్, CEO గారు మీటింగ్లో ఉన్నారు, ప్లీజ్ మీరు కాసేపు వెయిట్ చేస్తారా అని క్యూట్గా కళ్ళు చిన్నవి చేసి అడుగుతుంది మినీ పాప. మన పాప ఎక్స్ప్రెషన్స్కి అతను ఫ్లాట్, బంగ్లా, మ్యాన్షన్ అన్నీ అవుతూ కూల్గా ఓకే అంటూ యామిని చూపించిన వైపుకు వెళ్తాడు. ఓహరిని, నేను ప్లీజ్ సార్ అంటూ అంతగా గొంతు చించుకొని చస్తే నాపైకి కుక్కలా మొరుగుతూ వచ్చి ఆ మేడం ఒక్కసారి ప్లీజ్ అనగానే సేమ్ అదే కుక్కలా తోకాడించుకుంటూ వెళ్తున్నావు అని ఆ రిసెప్షనిస్ట్ మనసులోనే అతన్ని మామూలుగా బండబూతులు కాదండి, గ్రానైట్ బండబూతులు తిట్టుకుంటుంది. ఒక్క హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి సార్, ఆలోపు CEO గారు వస్తారు అని మరోసారి రిక్వెస్ట్ చేసి ఏమైనా కావాలా సార్ అని అడుగుతుంది. అంటే కాఫీ, టీ లాంటివి అని మినీ పాప ఉద్దేశం. మన పాప అనాథ కాబట్టి ఎవరైనా వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలో తెలియదు, అందుకే ఇలా అడిగింది. నువ్వు కావాలి వస్తావా అని అంటాడు అతడు చిన్నగా. సార్ అంటుంది సరిగ్గా వినపడక. అదే మీ సార్ కావాలి వస్తారా అంటున్నా అని మాట మారుస్తాడు. చెప్పాను కదా సార్, CEO sir రావడానికి కొంచెం టైం పడుతుంది, ప్లీజ్ అంతవరకు వెయిట్ చేయండి అని అంటూ ఏమైనా తీసుకుంటారా, కాఫీ, టీ లేదా జ్యూస్ లాంటివి తెప్పించమంటారా అని అడుగుతుంది. నో, అవేం వద్దు, కావాలంటే నేను అడుగుతాను అన్నట్టు I am Ashwin, మరి మీ పేరేంటి అని అడుగుతాడు అశ్విన్ గారు. My name is Yamini sir. హో, కొంచెం ఓల్డ్ నేమ్ బట్ చాలా బాగుంది అని బిస్కెట్ వేస్తాడు. Thank you sir, నాకు కొంచెం వర్క్ ఉంది, మరి కాసేపట్లో సార్ వస్తారు, ప్లీజ్ అంతవరకు వెయిట్ చేయండి అని మరొకసారి చెప్పి వెళ్ళిపోతుంది మినీ పాప. మాయా అంటాడు పక్కనే ఉన్న పియ్యేని. హా సార్ అంటుంది మాయా. She is so sexy కదా, తన షేప్స్ మెజర్మెంట్స్ ఏక్దమ్ పర్ఫెక్ట్. తన్ని చూస్తుంటే నా ఒంట్లో వేడి అమాంతం పెరిగిపోతుంది. ఎలా అయినా తన్ని నా గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళాలి అంటాడు కామం మొత్తం కళ్ళలో నింపుకుంటున్న అశ్విన్ గాడు. చూస్తుంటే తను అలాంటి అమ్మాయిలా అనిపించడం లేదు సార్ అంటుంది మాయా. మాయా మాయా అంటూ చిన్నగా నవ్వి, నువ్వు కూడా మొదట్లో అలానే పద్ధతిగా ఉండేదానివి, కానీ ఇప్పుడు చూడు ఈ మినీస్లో ఎలా పాష్గా ఉన్నావో, తను అంతే అంటాడు ఏదో అంతా వీడికే తెలిసినట్టు. నేనంటే నిన్ను ప్రేమించాను కాబట్టి నీకు ఎలా ఉంటే ఇష్టమని నీకోసం మారాను, కానీ తను అలా కాదు అనిపిస్తుంది. అయినా నా ప్రేమను ఎప్పుడు గుర్తిస్తావు అశ్విన్? మాటల్లో చెప్తే జోక్ అంటూ కొట్టిపారేశావు అని చేతల్లో చూపిస్తున్నా అర్థం కాలేదా? మరి ఎప్పుడు నా ప్రేమను అర్థం చేసుకుంటావు అశ్విన్ అని మాయ మనసులో అనుకుంటూ ఉంటే యామినిని ఎలా లొంగదీసుకోవాలి అని అశ్విన్ ఆలోచిస్తూ ఉంటాడు. అరగంట తర్వాత మీటింగ్ కంప్లీట్ చేసుకుని తన క్యాబిన్కి రాగానే మినీ పాపను రమ్మని కాల్ చేస్తాడు. యశ్వంత్ క్యాబిన్కి వచ్చి చెప్పండి సార్ అంటూ అశ్విన్ వాళ్ళు గుర్తుకు వచ్చి వాళ్ళ గురించి చెప్పాలి అని నోరు విప్పేలోపు జరిగింది అర్థం కాక కళ్ళు పెద్దవి చేస్తుంది. అసలేం జరిగింది అంటే అశ్విన్ వాళ్ళ గురించి చెప్పాలి అని మినీ పాప అనుకుంటూ ఉండగానే యష్ బాబు చైర్ నుంచి లేచి వచ్చి మినీ పాప నడుమును రెండు వైపులా గట్టిగా పట్టుకొని కొంచెం పైకెత్తి వెనక్కి తిరిగి తన టేబుల్ మీద కూర్చోబెట్టి తనకెంతో ఇష్టమైన క్యాండీస్ని టేస్ట్ చేయడం స్టార్ట్ చేశాడు. జరిగింది స్లో మోషన్లో రివైండ్ చేసుకుంటే కానీ అర్థం కాలేదు మినీ పాపకు. పాపం బిడ్డ తను పెడుతున్న ముద్దుకు సహకరించకుండా ఏదో ఆలోచనలో ఉన్న మినీ పాపను చూసి కోపం రాగా తన కింద పెదవిని కసుక్కున కొరికేసి రక్తం చుక్క బయటికి తెప్పిస్తాడు యష్ బాబు. ముందుగా నొప్పికి, ఆ తర్వాత ఉప్పగా తగిలిన బ్లడ్ టేస్ట్కి ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టి యశ్వంత్ కళ్ళలోకి చూస్తుంది మినీ పాప. తన వైపు చూపు తిప్పిన మినీ పాప కళ్ళలోకి కొంటిగా చూస్తూ నార్మల్ లిప్ కిస్ని కాస్త ఫ్రెంచ్ కిస్గా మార్చి ఇద్దరి నాలుకలు ముడివేస్తాడు యష్ బాబు. అతని స్టైల్ ఆఫ్ ముద్దుకు పరవశంతో కళ్ళు మూసుకొని తనకే తెలియకుండా తన రెండు కాళ్లను యష్బాబు నడుము చుట్టూ పెనవేసి చేతుల్ని మెడ చుట్టూ వేసి తనకు దగ్గరగా అతన్ని లాక్కుంటుంది. తన కళ్ళలోకి చూస్తున్న యశ్వంత్ మినీ చేసిన పనికి మనసులోనే చిన్నగా నవ్వుకుంటూ డ్రెస్ మీద ఉన్న రెండు చేతులను టాప్ లోపలికి పెట్టి డైరెక్ట్గా నడుమును తన చేతుల్లో బంధించి నలిపేయడం స్టార్ట్ చేస్తాడు యష్ బాబు. అలా అలా ఇద్దరికి ఊపిరి భారం అయినా కూడా ఒకరి ఊపిరి ఒకరు తీసుకుంటూ చాలాసేపటికి దూరం జరుగుతారు ఇద్దరు. యష్బాబు కళ్ళలోకి చూడలేక రెప్పలు వాల్చేస్తుంది మినీ పాప.
పిచ్చ సిగ్గుతో. సిగ్గులో కూడా రకాలు ఉంటాయా ఏంటి? పిచ్చి సిగ్గు, మంచి సిగ్గు అంటూ నేను నా పైత్యం. మీటింగ్కి ముందు నీతో మాట్లాడినప్పటి నుంచి వీటికి టేస్ట్ చేయాలని ఆత్రంగా ఉండే క్యాండీ అంటూ బొటన వేలుతో తన పెదవులపై నిమురుతూ, కానీ నువ్వేమనుకుంటావో అని ఆగిపోయి మీటింగ్కి వెళ్ళాను. అక్కడ కూడా ఇదిగో ఇవే గుర్తుకు వచ్చి బాగా డిస్టర్బ్ చేశాయి అంటూ పెదవులను తన వేళ్లతో నలుపుతూ ముందుకు లాగుతాడు. అందుకే త్వరగా మీటింగ్ కంప్లీట్ చేసి వచ్చి నీకు కాల్ చేశాను. ఇంతసేపు వీటిని టేస్ట్ చేసినా ఇంకా ఇంకా టేస్ట్ చేయాలి అని ఉంది. అస్సలు వదలాలి అని లేదు క్యాండీ అని మత్తుగా అంటూ మరోసారి కిస్ చేస్తాడు. మీటింగ్ హాల్ నుంచి యశ్వంత్ తరువాత అందరినీ పంపించి కొంచెం లేటుగా వచ్చిన మేనేజర్ తన క్యాబిన్కి వెళ్తూ వెయిటింగ్ హాల్లో ఉన్న అశ్విన్ వాళ్ళని చూసి, సార్ మీరు అంటూ వాళ్ళ దగ్గరికి వచ్చి, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా సార్? CEO sir meeting నుంచి వచ్చి చాలాసేపు అయింది, రండి సార్, సార్ క్యాబిన్కి తీసుకువెళ్తాను అంటూ వాళ్ళని తీసుకుని యశ్వంత్ క్యాబిన్ దగ్గరికి వచ్చి సార్ అంటూ డోర్ నాక్ చేస్తాడు. రెండోసారి ముద్దు మత్తులో తేలుతున్న యశ్బాబు ఆ శబ్దానికి డిస్టర్బ్ అయ్యి మెల్లిగా మినీ పాపని వదిలి విసుగ్గా పెడతాడు మొహాన్ని. యశ్వంత్ మొహాన్ని చూసి పక్కున నవ్వేస్తుంది మినీ పాప. ఆ నవ్వుకి సర్రున మంట పుట్టిన మన బాబు, ఏంటి క్యాండీ నవ్వొస్తుంది కదా నీకు, ఏది ఇప్పుడు నవ్వు అంటూ మినీ పాప మెడవంపుల్లో గట్టిగా కొరికేశాడు యశ్బాబు. అంటూ సారీ యశ్వంత్ గారు, మీ ఫేస్ చూసి నవ్వొచ్చింది, ఇంకెప్పుడు నవ్వను, మేనేజర్ సార్ వచ్చినట్టు ఉన్నారు, ప్లీజ్ వదలండి అని మూతిని ముద్దుగా ముడిచి అడుగుతుంది. ఉఫ్, ఇలా క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి వదలండి అంటే ఎలా క్యాండీ వదిలేది అంటూ కొరికిన చోట ఎంగిలి ముందు మందు రాస్తూ అడుగుతాడు. ప్లీజ్ యశ్వంత్ గారు అంటూ కొంచెం వెనక్కి జరుగుతుంది బయట మేనేజర్ గోల ఎక్కువ అవ్వడంతో. సరే ఇప్పుడు కాదు తర్వాత చెప్తాను ఈ పని అంటూ మినీ ఫేస్నే చూస్తూ ఉంటాడు. అరే అంటూ నా మొహం ఏం చూస్తున్నారు మీరు అంటుంది అయోమయంగా. హా, నన్ను వదలమని నువ్వెందుకు నన్ను వదలట్లేదు అని ఆలోచిస్తున్నా అంటాడు యష్ బాబు. నేను మిమ్మల్ని వదలడం లేదా ఏంటి అంటుంది తింగరిది. మినీ కళ్ళలోకి సూటిగా చూసి తరువాత తన నడుము వైపుకు చూపుని తిప్పుకుంటాడు యశ్వంత్. అతని చూపుని ఫాలో అవుతూ యష్ బాబు నడుము వైపుకు చూస్తే కానీ అర్థం కాదు తన రెండు కాళ్ళ మధ్యన అతన్ని బంధించిన విషయం. అంటూ ఒక కన్ను మూసి తల వెనక చేత్తో కొట్టుకుంటుంది మినీ పాప. ఇప్పుడేమంటావ్ అన్నట్టు కళ్ళెగరేస్తాడు యష్ బాబు. సారీ అంటూ రెండు కాళ్లను కిందకి దించి తను కూడా టేబుల్ దిగి డ్రెస్ సెట్ చేసుకుంటుంది. యష్ బాబు కూడా నవ్వుకుంటూ తన క్రాఫ్ అడ్జస్ట్ చేసుకుని చైర్లో కూర్చొని కమిన్ అంటాడు ఆటోమేటిక్గా లాక్ ఓపెన్ చేసి. ముందుగా మేనేజర్, తర్వాత అశ్విన్ ఇంకా మాయా కూడా అతని వెనక వస్తారు. సార్ సార్, ఏఎస్ కన్స్ట్రక్షన్స్ ఎండి గారు వచ్చారు సార్ అంటారు మేనేజర్. యశ్వంత్ అతని వైపు చూసి ఫార్మల్ విష్ చేసి టేక్ your seats అంటూ ఇద్దరికీ చెప్పి మేనేజర్ని వెళ్ళమంటాడు. ఆ రూమ్లోకి వస్తూనే యామినిని చూసి అశ్విన్ ఐబ్రోస్ ముడిపడ్డాయి డౌట్గా. సీట్లో కూర్చున్నా కూడా తన వైపే చూస్తున్న అశ్విన్ని ఒకసారి చూసి, మిస్ యామిని, ఈ ఫైల్లో మిస్టేక్స్ ఏమన్నా ఉంటే చెక్ చేసి చెప్పండి అంటూ ఫైల్ ఇచ్చి సోఫా వైపు చూపిస్తాడు అక్కడ కూర్చోమన్నట్టు. భర్త మాట జవదాటని భార్యలా యష్ మాట ప్రకారం సోఫాలో కూర్చొని ఆ ఫైల్ చెక్ చేస్తూ ఉంటుంది మినీ పాప. తర్వాత క్యాంటీన్కి కాల్ చేసి 4 జ్యూస్లు పంపమని చెప్పి అశ్విన్ వాళ్ళతో వాళ్ళు వచ్చిన విషయం గురించి మాట్లాడుతూ ఉంటారు. అరగంట తర్వాత, ఓకే మిస్టర్ అశ్విన్, మీరు చెప్పింది కూడా బాగానే ఉంది, ఒకసారి అన్నయ్యతో కూడా డిస్కస్ చేసి ఏ విషయమో మీకు రేపు చెప్తాం అంటాడు. ఓకే యశ్వంత్ గారు అంటూ ప్యూన్ తెచ్చిన జ్యూస్ తాగేసి యామిని వైపే తేడాగా చూస్తూ వెళ్తాడు అశ్విన్ గాడు. హలో క్యాండీ, ఆ జ్యూస్ ఇచ్చింది తాగమని అంటాడు. ఇంకా కంప్లీట్ కానీ ఆమె గ్లాస్ వంక చూస్తూ ఒక్క 5 మినిట్స్ సార్ అంటూ ఫైల్ పూర్తిగా చెక్ చేసి అప్పుడు జ్యూస్ తాగి ఫైల్ పట్టుకొని యశ్వంత్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇందులో చాలా మిస్టేక్స్ ఉన్నాయి అంటూ అన్నీ చూపించింది యామిని. మినీ పాప వైపు షాక్గా చూస్తూ ఫైల్ వైపు అస్సలు చూడ్డు యష్ బాబు.
యశ్వంత్ బాబు యామినిని చూస్తూ ఎందుకు షాక్ అయ్యాడు తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ చదవాల్సిందే. Please subscribe to my channel. Thank you.